సాయంత్రం నాలుగు గంటలప్పుడు స్వామివారు నన్ను పిలిచి, ఉదయం నేను పది రోజులు ఉండగలవా అని అడిగితే కుదరదు అన్నావు కదా, కానీ నువ్వు ఇప్పుడు ఈ రాత్రికే హైదరాబాదు వెళ్ళిపో అని అన్నారు. స్వామివారు ఇలా అనడం నన్ను కొద్దిగా కలచివేసింది. ఎందుకు ఈ రాత్రికే నన్ను వెళ్ళమంటున్నారు? నా వల్ల ఏమైనా అపరాధం జరిగిందా? లేక మా ఇంట్లో వాళ్లకు ఏమైనా ఇబ్బంది కలిగిందా అని ఆలోచించటం మొదలుపెట్టాను. వారి మాటను శిరసావహించి ఇద్దరము హైదరాబాదు బయలుదేరాము. ఇప్పుడు ప్రయాణం ఎలా అని ఇద్దరము ఆలోచిస్తున్నాము. మా మాటలను విన్న స్టేషను మాస్టారు అంతకు ముందే రెండు బెర్తులు ఖాళీ అయ్యాయని చెప్పారు. మీకు కావాలంటే ఆ ఖాళీ బెర్తులను మీకు కేటాయిస్తాను అని చెప్పారు. ఎంతటి అనుగ్రహం నా పైన స్వామివారికి.